Hello all, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అరటి చెట్టుకి సంబంధించినంత వరకు అరటి పళ్ళు, అరటికాయలు, అరటాకులు అన్నీ మనం చక్కగా వాడుతుంటాం. కానీ మనలో ఈ అరటి పువ్వుని ఎంతమంది వాడుతుంటారు? ఈ అరటి పువ్వులో కూడా ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఈ అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్న అరటి పువ్వు మా అపార్ట్మెంట్ పెరట్లో కాస్తే మా మామయ్య గారు పట్టుకొని వచ్చారండి. అరటి పువ్వుని ఒలిచిపెట్టడం కాస్త టైంతో కూడుకున్న పని అయినప్పటికీ ఒక గేమ్లా సరదాగా అనిపిస్తుంది. చూసారుగా, ఒక్కొక్క రెక్క తీస్తూ ఇందులో ఉన్న ఫ్లవర్స్ మొత్తం ఇలా ఓపెన్ చేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా నిలువుగా ఒక కాడ, అది తీసి దాని క్రింద ఉండే ఆ తెల్లటి భాగాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మెయిన్ పార్ట్ ఉంది కదా, ఇదే మనం వండుకునేది. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా ఈ పొడవుగా ఉంది కదా, ఈ భాగాన్ని మాత్రమే మనం తీసి పక్కన పడేయాలి. అవి కానీ తీయలేదనుకోండి సరిగ్గా కూర మనకి చేదొచ్చేస్తుంది. సో అన్ని రెక్కల్ని ఇలా విప్పుతూ ఒక్కొక్క ఫ్లవర్ని అలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ అరటి పువ్వులోని మన శరీరానికి అవసరమైన ఫైబర్స్, ప్రోటీన్స్, పొటాషియం, విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయండి. అరటి పువ్వులోని పొటాషియం అధికంగా ఉండడం వల్ల బీపీని కంట్రోల్ చేసుకోవచ్చంట. ఇక్కడ చూడండి, మా అత్తయ్య గారు కూడా ఒక చెయ్యేస్తే కానీ పని అవ్వలేదు. మా అత్తయ్య గారు నేను కలిపి ఒక పట్టు పడితేనే అరటి పువ్వు వలడానికి ఒక గంట పట్టింది మాకు. చూసారుగా, ఇవి మనం తీసేసిన వేస్ట్ పార్ట్. ఇది మనం వండుకోవాల్సిన ఫ్లవర్స్. ఈ అరటి పువ్వు రెక్కల్ని చూస్తే మీకేం గుర్తొస్తుంది? నాకైతే కార్తీక మాసం గుర్తొచ్చిందండి. అదే ఇప్పుడు కార్తీక మాసం అయితే ఎంచక్కగా అందులోని దీపాలు వదలడానికి అయ్యేది. మీలో ఎవరికైనా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంటే గనక అరటి పువ్వుని నెలలో 2 సార్లు మాత్రం తిన్నారంటే మీకు హిమోగ్లోబిన్ చక్కగా పెరుగుతుందండి. సరే, ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దామా? సో ఇప్పుడు మనం ఒలిచిపెట్టుకున్న అరటి పువ్వుని మీ దగ్గర రోలు ఉంటే అందులో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోండి. దగ్గర చిన్న రోలు లేదండి, అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఎందుకు ఇలా దంచుకోవాలి అంటే ఇది కొంచెం ఫైబర్ ఎక్కువ ఉండే పదార్థం కదండి, త్వరగా ఉడకాలి అంటే కొంచెం దంచుకోవాలి. అధిక ఫైబర్ గుణం కలిగి ఉండడం వల్ల ఇది కానీ తీసుకుంటే కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా దంచుకున్నాక శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న నలుపుదనం పోతుంది. సో శుభ్రం చేశాక ఒక కళాయిలోకి తీసుకొని తగినంత వాటర్ పోసి ఉప్పు మరియు పసుపు వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. అరటి పువ్వును నెలలో 2 సార్లు తీసుకోవడం వల్ల మంచి ఇమ్యూనిటీ పెరుగుతుందండి. అలాగే మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసి ఇది ఉడికేలోపు కొంచెం పిడికెడు పెసరపప్పుని నానబెట్టుకోవాలి.
10 నిమిషాలు అయిపోయిందండి. ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. సో ఇలా పట్టుకొని చూస్తే కొంచెం సాఫ్ట్గా ఉండాలండి, అలా అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ ఉడికిన అరటి పువ్వుని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసాక ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదండి అరటి పువ్వు కూడా వేసి ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి ఇంకొక 10 మినిట్స్ బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ వేయిస్తే సరిపోతుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడే వాళ్ళు ఈ విధంగా అరటి పువ్వుని తీసుకున్నారంటే తక్షణమే ఉపశమనం కలుగుతుంది. సో చూసారుగా, ఎన్నో పోషక విలువలు అలాగే హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న ఈ అరటి పువ్వుని ఎలా వండుకోవాలో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసి మాకు ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ మాకు యాడ్ అయితే ఇంకా మంచి మంచి వీడియోలతో ఇంకా ఉత్సాహంగా మీ ముందుకు వస్తాం. So please like, share and subscribe to our channel AkhilaSatya's Journey. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం. Until then bye bye. Thank you for watching.